మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మేము ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తలకు వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దామండి. మరో 100 ఏళ్లైనా ఏఐ సృజనాత్మకంగా ఆలోచించదని, ప్రోగ్రామింగ్లో అదొక సహాయకారిగా మాత్రమే వ్యవహరిస్తుందని బిల్గేట్స్ గారు తెలిపారండి. ఇక అమెరికాలో సంపన్న భారతీయం, 43 దేశాలకు చెందిన 125 మంది బిలియనీర్లు, మనవాళ్లే 12 మంది అంటండి. అగ్రస్థానంలో జై చౌదరి, తొలిసారిగా సుందర్ పిచ్చై, సత్యనాదెండ్లకు చోటు అంటండి. ఇక మీ బిడ్డల భవిత నాది బాధ్యత అని విద్యార్థులపై ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు శ్రద్ధ చూపించాలి. ఇక విద్యార్థులు హాజరు తెలుసుకోవడానికి కొత్త యాప్, ప్రభుత్వ బడుల్లో సీట్లు లేవు అని బోర్డు పెట్టే పరిస్థితికి రావాలి అని శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు హై స్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్లో సీఎం చంద్రబాబు గారు తెలిపారండి. రాష్ట్ర వ్యాప్తంగా 2.20 కోట్ల మందితో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరిగిందండి. పాఠాలు బోధించిన చంద్రబాబు గారు అంటండి. 8వ తరగతి గదిలో సీఎం చంద్రబాబు గారు పుస్తకం అందుకుని వనరుల సంరక్షణ, ఆధునిక సాంకేతిక తదితర అంశాలపై విద్యార్థులకు పాఠాలు బోధించారంటండి. ఇక వారితో పాటు కలిసి కూర్చుని భోంచేశారండి విద్యార్థులతో పాటు. ఇక ఓటర్ జాబితా సమగ్ర సవరణ సబబే అని, అందుకు ఎంచుకున్న సమయం సరికాదు అని, ఆధార్, రేషన్ కార్డులను గుర్తింపు పత్రాలుగా పరిగణించండి అని బీహార్లో ఎన్నికల సంఘం కసరత్తుపై సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యక్తం చేసిందండి. ఇక ప్రపంచంలోనే మేటి భవనం అంట, ఐకానిక్గా అమరావతి క్వాంటమ్ వ్యాలీ, 40,000 చదరపు అడుగుల్లో నిర్మాణం, గాలి చొరబడే విధంగా ఐసోలేషన్ అంటండి. ఇక ఉచిత ప్రయాణం పథకంపై లెక్కలు తీస్తున్న ఆర్టీసీ అంటండి. ఉమ్మడి జిల్లాల పరిధిలో 88% గ్రామీణ బస్సుల పరుగులు, ఎక్స్ప్రెస్లోనూ 70% ఉమ్మడి జిల్లాల్లోనే, వీటిలో 8.5% మంది పొరుగు జిల్లాలకు ప్రయాణం అంటండి. ఇక వాట్సాప్లో కొత్త ఫీచర్ వచ్చిందంటండి. చాలాసార్లు ఫార్వర్డ్ అయిన మెసేజ్లు సెర్చ్ ఆన్ వెబ్ అనే కొత్త ఫీచర్. ఇక తేలిగ్గా నిర్దేశిత చిత్రం, సందేశం నిర్ధారణ చేసుకోవచ్చంటండి. ఇక విజయసాయిరెడ్డి గారికి మరోసారి సిట్ నోటీసులు ఇచ్చారండి. మద్యం కుంభకోణం కేసులో సాక్షిగా పిలుపు, రేపు విచారణకు రావాలని ఆదేశం. ఆయన ఏం చెప్తారు అన్నదానిపై ఆసక్తి నెలకొందంట. ఇక బుడిబుడి అడుగుల హైడ్రోపోనిక్స్ అంటండి. మట్టి లేని మొక్కల పెంపకం. నెల్లూరు విఆర్ మున్సిపల్ హై స్కూల్లో వినూత్న ప్రయోగం చేశారండి విద్యార్థులు. ఇక రైలు పెట్టె తరహాలో ఏర్పాటు చేసిన క్యాప్సూల్స్ హోటల్ అంటండి. రైలును మరిపించే స్లీపింగ్ పాడ్లు. విశాఖ రైల్వే స్టేషన్లో ప్రారంభమైన క్యాప్సూల్స్ హోటల్ అంటండి. నరేగా పెండింగ్ బిల్లులకు ఆమోదం కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు వెల్లడించారండి. 2027 మార్చి 1 నుంచి జనగణనని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందండి. ఇక కడప ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి అడుగులు, భూమిని పరిశీలించిన జిందాల్ కంపెనీ ప్రతినిధులు.
కానిస్టేబుల్ రాత పరీక్ష ఫలితాలు విడుదల చేశారంటండి. కారాగారంలో 3 ఏళ్లుగా నిర్బంధం అంటండి. గుంటూరు వినియోగదారుల కమిషన్ తీరును తప్పుబట్టిన హైకోర్టు స్థిరాస్తి వ్యాపారిని విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేశారు. తాజా ఫీజుల ఖరారు వరకు పాతవే అమలు అంటండి. ప్రైవేట్ ఇంజనీరింగ్ ఫీజులపై హైకోర్టు స్పష్టతనిచ్చింది. ఇక విచారణకు ఇప్పుడు రాలేను, వచ్చే వారం వస్తానని సిట్ అధికారులకు తెలిపిన రజిత్ భార్గవ్ గారండి. ఈయన సీనియర్ ఐఏఎస్ అధికారి. మధ్యాహ్న భోజనం కోసం కడపలో స్మార్ట్ కిచెన్ అంట నిధులు సమకూర్చిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఇక 27 ఏళ్ల తర్వాత చిక్కిన బాంబు పేలుళ్ల ప్రధాన నిందితుడు కర్ణాటకలో అరెస్టు చేసిన తమిళనాడు పోలీసులండి. కారులో రహస్య అర, అందులో 110 వెండి బిస్కెట్లు అంటండి స్వాధీనం చేసుకున్న ఒడిశా అబ్కారీ అధికారులు. 211 మంది బాల కార్మికులకు విముక్తి రాష్ట్ర కార్మిక శాఖ వెల్లడించిందండి. ఇక పోలీసులను కించపరచడం సరికాదని జగన్కు మంత్రి పయ్యావుల గారు హితవు పలికారండి. కూటమి ట్రూ డౌన్ చేసిందంటండి. 5 ఏళ్ల తర్వాత ఇదే మొదటిసారి విద్యుత్ వినియోగదారులకు 449 కోట్ల సర్దుబాటు ఏపీఈఆర్సీకి ప్రతిపాదించిన డిస్కంలు. ఇక ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉచితంగా JEE advanced NEET long term coaching అంటండి మంత్రి శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోండని కరేడు కేసులో పోలీసులకు హైకోర్టు ఆదేశం జారీ చేసింది. జగన్ చిల్లర రాజకీయాలు మానుకోవాలని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కోరారండి. ఇక వాలంటీర్ల వల్లే ఎన్నికల్లో ఓడిపోయామని వైకాపా మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి తెలిపారండి. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 సీసీ కెమెరాలు తొలి విడతలో జాతీయ రహదారులు అమరుస్తామని హోంమంత్రి అనిత గారు వెల్లడించారండి. ఇక 10వ తరగతి ప్రశ్నాపత్రాల్లో మార్పులకు కసరత్తు, జగన్ది విధ్వంస యుగమని మంత్రి సత్యకుమార్ గారు తెలిపారండి. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు ప్రసన్న కుమార్ రెడ్డి గారంట. ఇక అన్యాయంపై రోడ్డెక్కిన వారంతా అసాంఘిక శక్తులేనా అని సీఎం చంద్రబాబుపై ఎక్స్ వేదికగా జగన్ విమర్శలు. భూ వినియోగ మార్పిడికి పురపాలక చట్ట సవరణ అంటండి. రెవెన్యూ శాఖ నుంచి అధికారాల బదలాయింపు, ఇక స్థానిక పట్టణాభివృద్ధి సంస్థలోనే అనుమతులు అంటండి. ఇక మామిడి రైతులపై జగన్ది ముసలి కన్నీరు అని ఏఐపిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు తెలిపారండి. మద్యం కుంభకోణంలో మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి గారంట లావాదేవీలు తన నియంత్రణలోకి తీసుకున్నారు. ముడుపులు అందిన కంపెనీలకే అనుమతులు ఇచ్చారు. హైకోర్టులో సిఐడి తరపున వాదనలు వినిపించిన లూథ్రా గారు ముందస్తు బెయిల్పై వాదనలు పూర్తి, తీర్పు రిజర్వ్ చేశారండి. ఇక జాతీయ స్థాయిలో చేబ్రోలు సర్పంచ్ సత్తా, సర్పంచ్ సంవాద్ పోటీలో ప్రథమ స్థానం దక్కించుకున్న లక్ష్మీ సునీత గారంటండి. మోడీ అరుదైన ఘనత అంటండి. 17 దేశాల పార్లమెంట్లో ప్రసంగం, కాంగ్రెస్ ప్రధానులందరివి 17 అంటండి. ఇక క్షవరం చేసుకురమ్మంటే స్కూల్ డైరెక్టర్ను కత్తితో పొడిచి చంపారంటండి. ఇద్దరు మైనర్ విద్యార్థులు దుశ్చర్య. ఇక అత్యాయక స్థితికి ఓ చీకటి అధ్యయనమని ఎమర్జెన్సీ గురించి కాంగ్రెస్ ఎంపీ శశిధరూర్ గారు ధ్వజమెత్తారండి. 14న భూమికి తిరిగి రానున్న శుభాంశు శుక్లా గారు. ఇక షేక్ హసీనాపై మానవ హనన నేరాభియోగం, అప్పటి హోం మంత్రి ఐజీపై దోషులుగా తేలితే మరణశిక్ష అంటండి. ఇక దక్షిణాసియాలో రక్తహీనత బాధిత మహిళలు 25.9 కోట్ల మంది. జన్మతః పౌరసత్వ హక్కుపై ట్రంప్ ఆదేశాలు నిలిపివేశారండి. ఇక శిక్షణ విమాన ప్రమాదంలో అమరులైన పైలట్ల గుర్తింపు. హతీల చెరలో నౌక సిబ్బంది, దాడి అనంతరం ఎత్తుకెళ్లిన ఉమెన్ రెబల్స్ అంటండి. కేరళ నర్సుకు మరణదండన తప్పించాలని సుప్రీంకోర్టులో పిటిషన్, విచారణకు అంగీకరించిన ధర్మాసనం అండి. ఉక్రెయిన్ యుద్ధం ముగింపునకు కొత్త ఆలోచనలు, విదేశాంగ మంత్రుల భేటీలో పంచుకున్న అమెరికా, రష్యా. రాహుల్ విమర్శలు ఎమర్జెన్సీకి మద్దతు ఇవ్వడమే అని బీజేపీ తెలిపిందండి. ఛత్తీస్గఢ్ మద్యం కుంభకోణంపై 22 మంది అధికారులపై వేటంటండి. ఇక యుద్ధ విమానాలు, నౌకలతో చైనా కవ్వింపులు, లైవ్ ఫైర్ డ్రిల్ చేపట్టిన తైవాన్. ఇక 3 ఏళ్ల శిక్ష ఒక్కరోజుకు తగ్గింపంటండి. 40 ఏళ్ల వేదనకు ఢిల్లీ హైకోర్టు ముగింపు. కెనడాలో కపిల్ శర్మ రెస్టారెంట్పై కాల్పులు. ఇక బెట్టింగ్ యాప్ కేసులో రంగంలోకి ఈడీ, 29 మంది సెలబ్రిటీలపై ఈసీఐఆర్, హవాలా కోణంపై ఆరా, నిందితుల జాబితాలో రాణా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్ తదితరులు అంటండి. ఇక సెప్టెంబర్ 24 నుంచి శ్రీవారి బ్రహ్మోత్సవాలు, ముందస్తుగా ఏర్పాట్లపై అదనపు ఈవో దిశానిర్దేశం చేశారండి. ఇక వైభవంగా శాకాంబరి ఉత్సవం. ఇక కెనడాలో ఢీకొన్న విమానాలు, భారత్కు చెందిన శిక్షణ పైలట్ మృతి. కీవ్పై విరుచుకుపడ్డ రష్యా, ఇద్దరు పౌరుల మృతి, 13 మందికి గాయాలు. ఇక రష్యాలో మమ్మల్ని బంధించారు అని భారత్ పర్యాటకుడి ఆరోపణ. ట్రంప్పై దాడి సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ల వైఫల్యమే అని ఆరుగురిపై వేటు వేశారంటండి. ఇక ఈడీ సోదాల్లో డంకీ రూట్ల ఏజెంట్లు గుట్టురట్టు, 30 పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకున్నారు. ట్రంప్ సన్బాత్ చేసేటప్పుడు డ్రోన్తో దాడి చేస్తామని ఇరాన్ తెలిపిందండి. సాయం నిలిపిన ట్రంప్, అగమ్య గోచరంగా ఎయిడ్స్ నివారణ అంటండి. ఇక గ్లోబల్ సిటిజన్ స్కాలర్షిప్కు 10 మంది ఎంపిక, అందులో 8 మంది భారతీయులే. స్మైల్ పథకాన్ని సవరించిన కేంద్రం అంటండి. టెన్నిస్ మాజీ క్రీడాకారుని కాల్చి చంపిన కన్నతండ్రి. జమ్మూ కాశ్మీర్లో ఆశావాహ పరిస్థితులని ఒమర్ అబ్దుల్లా వ్యాఖ్యానండి. ఇకనైనా దేశంపై దృష్టి పెట్టండి అని జయరాం గారు తెలిపారండి. దలైలామా వారసులు చైనా నుంచి రారు అని అరుణాచల్ ప్రదేశ్ సీఎం తెలిపారు. 2000 అప్పు తిరిగి చెల్లించమంటే కత్తితో పొడిచి హత్య చేశారండి. ముగ్గురిని అరెస్ట్ చేశారు ఢిల్లీలో. ఇక రైళ్ల భద్రతకు డిఎఫ్సిసిఐఎల్తో ఒప్పందం. న్యాయ విద్యార్థిని గ్యాంగ్ రేప్పై హైకోర్టుకు నివేదిక సమర్పించిన బెంగాల్ ప్రభుత్వం. ఇక హర్యానాలో 4.4 తీవ్రతతో భూకంపం వచ్చిందండి. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ప్రకంపనలు. ఇక రాజ్నాథ్ సింగ్కు సీఎం శుభాకాంక్షలు తెలిపారండి పుట్టినరోజు సందర్భంగా. ఐసెట్ కౌన్సిలింగ్ ప్రారంభమైందండి. సింగిల్ మేజర్ డిగ్రీతో విద్యార్థులకు నష్టమని తెలిపారు. ఇక 12,000 కోట్లతో ట్రాన్స్మిషన్ ప్రాజెక్టులు సమీక్షించనున్న సిఎస్ విజయానంద్ గారండి. రెవెన్యూ మాన్యువల్ సిద్ధం, 14 వాల్యూమ్స్ ద్వారా భూ పరిపాలనా చట్టాల వివరాలు ఏఐ సాయంతో చాట్బోట్ ద్వారా వినేందుకు వీలుగా చర్యలంటే. అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోండి కలెక్టర్కు సిఎస్ విజయానంద్ ఆదేశాలు జారీ చేశారండి.
ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అనుచరులు వేధిస్తున్నారని టీడీపీ కేంద్ర కార్యాలయంలో బాధితుల ఫిర్యాదు. శాస్త్ర సాంకేతిక మండళ్లకు నిధులు అంతంత మాత్రమే అంట. 5 జిల్లాల్లో ఏటీఎస్ల అనుమతులు రద్దు చేశారండి. ఫిట్నెస్ కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడమే కారణం. ఆన్కాల్ డ్రైవర్, కండక్టర్ల ప్రతిపాదన వద్దు అని ఎన్ఏఎంయు తెలిపిందండి. ఇక ప్రకాశం జిల్లాలో బాలుడు మృతి, చంద్రబాబు విచారం, అన్ని కోణాల్లో విచారణ చేయాలని ఆదేశాలు జారీ చేశారండి. బనకచర్ల ప్రీ ఫీజిబిలిటీ నివేదికపై పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కేంద్రానికి లేఖ రాసిందంటండి. ఇక భారత చిత్రపటంలో తెలంగాణను తొలగిస్తారా అని బీజేపీ నేతలు క్షమాపణలు చెప్పాలని కేటీఆర్ డిమాండ్. ఎక్స్లో ప్రధానికి పలు ప్రశ్నలు సంధింపంటండి. ఇంకోసారి సాక్షిలో చూద్దామండి. ఇక నాడు నేడు బడిలో తనయుడు వందనం అంటండి. అమ్మబడి దొంగలు. ఆ లోకేష్ ఆలోచనల నుంచి పుట్టిందే తల్లికి వందనం పథకమన్న సీఎం చంద్రబాబు. పిల్లలు ఉపాధ్యాయులు ఎదుటే నిస్సిగ్గుగా అబద్ధాలంటండి. సీఎం వ్యాఖ్యలతో నిర్గంతకుపోయిన యావత్ తెలుగు సమాజం. తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తూ అమ్మఒడి మార్గదర్శకాల ప్రకారమే అమలు చేస్తామని చెప్పిన చంద్రబాబు అదే విషయాన్ని గుర్తు చేస్తున్న తల్లిదండ్రులు, నెటిజన్లు. నాడు నేడు కింద కొత్త చెరువు జడ్పీ పాఠశాలలను తీర్చిదిద్ది రూపురేఖలు మార్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అక్కడ కుర్చీలు, టేబుళ్లు, డిజిటల్ బోర్డులు, ఇతర సదుపాయాలు సమకూర్చింది గత ప్రభుత్వమే. ఇప్పుడు అదే స్కూలుకు వెళ్లిన సీఎం చంద్రబాబు అబద్ధాలంటండి. పేదరికం చదువులకు అడ్డం కాకూడదనే లక్ష్యంతో 2019లో అమ్మఒడి పథకానికి శ్రీకారం చుట్టిన నాటి సీఎం వైఎస్ జగన్. 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉందని చెప్పుకునే చంద్రబాబు ఏనాడైనా కనీసం ఇలాంటి ఆలోచనైనా చేశారా అని ప్రశ్నిస్తున్న తల్లిదండ్రులు, విద్యావేత్తలంటండి. ఇక రైతులు అసాంఘిక శక్తుల, చంద్రబాబు నిస్సిగ్గు మాటలు ఆపని జగన్ గారు ధ్వజమెత్తారండి. 76,000 రైతు కుటుంబాలకు మామిడి ధర సమస్య, మీ కంటికి ఆ రైతులు రౌడీలు, దొంగల మాదిరిగా కనిపిస్తున్నారా అని జగన్ గారు అడిగారండి. చందమామను గ్రహశకలం ఢీకొన్న వేళ వెలువడిన 1,00,000 అణుబాంబులు సమానమైన శక్తి అంటండి. చంద్రునిపై 2500 కిలోమీటర్ల విస్తీర్ణంలో 13 కిలోమీటర్ల భారీ గొయ్య ఏర్పడిందంటండి లోతుగా. ఇదే ప్రాంతం నుంచి శాంపిళ్లు మోసుకొచ్చిన చైనా చాంగ్ 6 వ్యోమనౌక. ఇక కాకినాడ జీజీహెచ్లో కీచకులు, 50 మంది పారామెడికల్ విద్యార్థులపై లైంగిక వేధింపులు. ఆర్ఎంసీలో ల్యాబ్ అటెండెంట్, ల్యాబ్ టెక్నీషియన్లు దాష్టికమంటండి. సెల్ ఫోన్లో శరీర భాగాలు ఫోటోలు తీసి వారికే పంపి బ్లాక్మెయిల్ అంటండి. నెల రోజులుగా ఘాతుకం. ఫిర్యాదు చేసిన విద్యార్థులు, బాధిత విద్యార్థుల రహస్య విచారణ, నేరం రుజువు అంటండి. ఇక అనుమానాస్పద స్థితిలో ఇంటర్ విద్యార్థిని మృతి. ఏలూరు జిల్లాలో పోలనపల్లి గురుకుల కళాశాలలో దారుణం అంటండి. ఇక తప్పు చేసింది మీరు, క్షమాపణ చెప్పండి అని రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ అప్పులు చేశారు, తిరిగి మాపై బురద జల్లుతున్నారా అని సీఎం చంద్రబాబు, ఆర్థిక మంత్రి పయ్యావులపై మాజీ మంత్రి బుగ్గన ఆగ్రహం అంటండి. ఇక సాక్షి టీవీ ప్రసారాలు నిలిపివేత తగదని, దీంతో తీవ్రంగా నష్టపోతున్నామని త్వరలో విజయవాడలో భారీ నిరసన ప్రదర్శన రాష్ట్ర స్థాయి MSO local cable operator round table సమావేశంలో వెల్లడించారంటండి.
ఇక ఆంధ్రజ్యోతి చూద్దామండి ఒకసారి. ఉపాధి బకాయిలకు మోక్షం అంట 230 కోట్లు విడుదల చేసిన కేంద్రం, ఫలించిన రాష్ట్ర ప్రభుత్వ వరుస విజ్ఞప్తులు అంటండి. రాష్ట్రం వాటా 220 కోట్లు విడుదలకు సిద్ధం. 214-19లో చేసిన ఉపాధి పనులపై జగన్ కక్ష, 4,22,000 పనుల రికార్డులు మూసివేత అంటండి. తాడేపల్లిలో నాటి సీఎం జగన్ ప్యాలెస్కు అత్యంత సమీపంలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అద్దెకు తీసుకున్నారు. ఇక్కడి నుంచే ప్రకాశం, చిత్తూరు, నెల్లూరు జిల్లాలకు వైసీపీ అభ్యర్థులకు ఎన్నికల ఖర్చులు 250 కోట్లు తరలించినట్లు సిట్ ఆధారాలు సేకరించినట్టు తెలుస్తుందంటండి. దేశంలోనే అతిపెద్ద మద్యం కుంభకోణంలో విస్తుపోయే రహస్యాలు బయటపడుతున్నాయి. మద్యం తయారీదారులు నుంచి వేల కోట్ల రూపాయలు అందుకుని ఆ సొమ్ములు దాచిన డెన్లు బయటపడ్డాయంటండి. సిట్ అధికారులు హైదరాబాద్లో 5, తాడేపల్లిలో 1 గుర్తించారు. లిక్కర్ స్కామ్లో కీలక సూత్రధారి రాజ్ కసిరెడ్డి అనుచరులు ముడుపులు తీసుకోవడం, డెన్లో దాచడం, ఆ తర్వాత తరలించడం వంటి వ్యవహారాలు నడిపించారు. గుట్టు బయటపడకుండా ఉండేందుకు ఎప్పటికప్పుడు డెన్లు మార్చేవారంటండి. ఇక లిక్కర్ సొమ్ముతో సిద్ధం. ఎన్నికలకు ముందు వైసీపీ అధ్యక్షుడు అప్పటి సీఎం జగన్ నిర్వహించిన సిద్ధం సభలకు లిక్కర్ ముడుపుల నుంచే ఖర్చు చేసినట్లు సమాచారం. కొంత మొత్తం హవాలా మార్గంలో విదేశాలకు తరలించినట్లు తెలుస్తుందంటండి. ఇక సాయిరెడ్డికి మళ్లీ పిలుపంటండి. రేపు విచారణకు రావాలని సిట్ నోటీసులు జారీ చేసింది. నా పేరెంట్స్ మీటింగ్కు నాన్న వచ్చేవారు కాదు, ముఖ్యమంత్రిగా మీ పిల్లల కోసం వచ్చారు. మొక్కలు నాటాలన్న పవన్ అన్న సవాల్ను స్వీకరిస్తున్నానని లోకేష్ గారు తెలిపారండి. 60,000 బడులు, కాలేజీల్లో mega parents teacher meeting 2.0 త్వరలో ఎన్టీఆర్ విదేశీ విద్య అమలు కూడా ప్రారంభం చేస్తారంటండి. ఇక హెల్త్ ఇన్సూరెన్స్ మోసాలపై ఇక కొరడ. ఆర్థిక శాఖ పరిధిలోకి రానున్న జాతీయ హెల్త్ క్లెయిమ్ ఎక్స్చేంజ్ IRDAతో కలిసి పర్యవేక్షణ కేంద్ర ప్రభుత్వం యోచన. ఇప్పటిదాకా ఆరోగ్య శాఖ పరిధిలోని హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్ పర్యవేక్షణ లేక భారీగా క్లెయిమ్లు, ఏటా పెరుగుతున్న ప్రీమియం, బీమాకు దూరమవుతున్న ప్రజలంటండి. ఇక మాచర్లలో మైనింగ్ దందా, గత ప్రభుత్వంలో పిన్నెల్లి సోదరుల అక్రమాలు రట్టు, గ్రావెల్స్ తవ్వకాల్లోనే 100 కోట్ల పైగా దోపిడీ అంటండి. 9 లక్షల క్యూబిక్ మీటర్లలో అక్రమ తవ్వకాలు, అటవీ రెవెన్యూ భూముల్లో యథేచ్ఛగా లూటి, కూటమి ప్రభుత్వం విచారణలో వెలుగులోకి అంటండి. క్వాడ్స్, నాపరాయి తవ్వకాలపైన విచారణ, వీటిల్లో 70 కోట్ల పెనాల్టీ విధించే అవకాశం ఉందంటండి. ఉత్తరాన వరదలు, దక్షిణాన ఎండలు, మధ్య తూర్పు వాయువ్య భారతాన కుంభవృష్టి అంటండి. మధ్య భారతంలోని తిష్ట వేసిన నైరుతి 2-3 రోజుల్లో దక్షిణాదికి రాక రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితులు, 4 జిల్లాల్లో దుర్భిక్ష పరిస్థితులు అంటండి. 8 జిల్లాల్లో సాధారణం, మిగిలిన జిల్లాల్లో తక్కువ వర్షపాతం. 13 నుంచి ఉత్తర కోస్తాలో, 15 నుంచి సీమలో వర్షాలంటండి. ఇక అమ్మో సూపర్ బగ్స్ అంటండి. యాంటీబయాటిక్, యాంటీవైరల్, యాంటీఫంగల్ మందులకు లొంగని మహమ్మారి జీవులతో ముప్పు. ఆయా మందులను వైద్యులు చెప్పినట్టుగా కాకుండా విచ్చలవిడిగా వాడడం, మధ్యలో ఆపేయడమే కారణం అంటండి. మిగిలిన గడువు తీరిన మందుల్ని మురుగులో పడేయవద్దు, దీనివల్ల పర్యావరణంలోకి ప్రమాదకర రసాయనాలు LVPI microbiologist doctor Sanchita Mitra గారు తెలిపారండి. ఇంకా కేంద్రంతో చర్చలకు 14న ఢిల్లీకి సీఎం చంద్రబాబు గారు, బనకచర్ల ఆవశ్యకతపై ఢిల్లీ పెద్దలకు నివేదిక. పోలీసులు పరీక్షా ఫలితాలు విడుదల చేశారు. త్వరలో 6100 కానిస్టేబుళ్లు భర్తీ అవనున్నాయి. ఇక దుబాయ్ రియల్ ఎస్టేట్లో మనోళ్లు పెట్టుబడులు అంటండి. ఈడీ నోటీసులు జారీ చేసింది. అవినీతి సొమ్ముతో ఎమిరేట్స్లో ఏపీ, తెలంగాణ నేతల స్థిరాస్తి కొనుగోళ్లు, క్రిప్టో, హవాలా మార్గంలో చెల్లింపులు, అద్దె రూపంలో ఏటా 10 నుంచి 15% రాబడి, సంపాదనను రిటర్న్లు చూపకుండా పన్ను ఎగవేస్తున్న వారిపై IT కన్నంటండి. రహస్య మార్గాల్లో వివరాల సేకరణ, వాటి ఆధారంగా నోటీసులు ఇస్తామన్న ఈడీ. మీడియాపై దాడి చేస్తే కఠిన చర్యలని, న్యూస్ కవరేజ్పై వెళ్లిన వారిని కొట్టడం హేయమని వైసీపీ నాయకులు దగ్గరుండి దాడి చేయించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆగ్రహం వ్యక్తం చేశారండి. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శివకుమార్కు ఫోన్లో పరామర్శ, అందుతున్న చికిత్సపై చంద్రబాబు గారు ఆరా తీశారండి. ఇక ఆంధ్రప్రభలు చూద్దామండి ఒకసారి. మాస్టర్ గారు అయ్యారంటండి చంద్రబాబు గారు. విద్యార్థిని విద్యార్థులకు వనరులు, అమ్మా నాన్నలకు బాధ్యతలు, అయ్యవార్లకు రాజకీయ క్లాస్ అంటండి. ఇక మానవ సంబంధాల లక్ష్యం, అనుబంధాలే ముఖ్యమని, గ్రీన్ ప్లాంటేషన్పై పవనన్న సవాలుకు సై అని, కోటి మొక్కలు నాటేందుకు రెడీగా ఉన్నామని, ఆత్మాన్యతను దరిచేరనీయవద్దు, అమ్మను గుండెల్లో పెట్టుకోవాలి, పట్టుదలతో చదవాలి, డ్రగ్స్కు దూరంగా ఉండాలి, సమాజం పట్ల పిల్లల వైఖరిపై తల్లిదండ్రులదే బాధ్యత, రచ్చబండలో తల్లి బిడ్డల యోగక్షేమ వాకబంటండి, సహపంక్తి భోజనం తర్వాత నాన్న ప్లేట్ శుభ్రమంటండి, ఆత్మీయ సమ్మేళనంలో అందరినీ ఆకట్టుకున్న లోకేష్, అవినీతి అక్రమార్కులకే మళ్లీ అందలం, చక్రం తిప్పిన వారికే మరోసారి కీలక పోస్టులు, గతంలో పక్కా ఇళ్ల నిర్మాణంలో భారీ అవినీతి, అందిన కాడికి దోచేశారు, ఇళ్ల స్థలం కొనుగోలులో చేతివాటం చూపించారు, విచారణలో వెల్లడైన పచ్చి నిజాలు, బయటకు రాని నివేదికలు, ఇది గృహ నిర్మాణ శాఖ అధికారులు తీరంటండి. ఇక ఎల్ఐసిలో మళ్లీ వాటాల విక్రయాలు, పెట్టుబడుల ఉపసంహరణ దిశగా కేంద్రం అడుగులు, ఆఫర్ ఫర్ సేల్ ప్రక్రియకు సన్నాహాలు, 6.5% వాటాల విక్రయానికి ప్రణాళికలంటండి. ఇక విదేశీ పార్లమెంట్లో ప్రసంగాలు, మోడీ రికార్డ్, 10 ఏళ్లలో 17 విదేశీ పార్లమెంట్లు ప్రసంగాలంటండి. 2014లో ఈ దౌత్యపరమైన సంప్రదాయానికి శ్రీకారం. తొలి ఏడాదే 4 దేశాల్లో స్పీచ్, యుఎస్ కాంగ్రెస్లో 2 సార్లు అంటండి. మొత్తం కాంగ్రెస్ ప్రధానులకు ఇదే పనికి దశాబ్దాల కాలం పెట్టిందంటండి. ఇక P4 jet speed అంట, పేదల కోసం సంపన్నులు ఆకర్షించేలాగా ప్రణాళికలు. ఈ నెల 18న ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఎన్ఆర్ఐలకు డిన్నర్ అంటండి. మార్గదర్శకాలతో భేటీ కానున్న సీఎం గారు P4 zero poverty సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కీలక నిర్ణయాలు తీసుకున్నారండి. రక్షణ కవచం ఐఎన్ఎస్ నిస్తారంటండి. 11 సార్లు సీ ట్రయల్స్ పూర్తి చేసిన నేవీ అధికారులు. విశాఖలో హిందుస్థాన్ షిప్ యార్డ్లో తయారీ ప్రాజెక్టు వ్యయం 2300 కోట్లు అంటండి. ఈ నెల 18న జాతికి అంకితం. ముఖ్య అతిథిగా హాజరు కానున్న కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు. ఇక బీహార్కు ముందే కర్ణాటక అంటండి. 5 ఏళ్లు నేనే సీఎం అంటున్న సిద్ధరామయ్య, ఒప్పందం ప్రకారం 2.5 ఏళ్లు పూర్తయిందన్న డీకే, ప్రియాంకను కలిసిన శివకుమార్, హస్తిన్లో సీఎం డిప్యూటీ సీఎం, బీహార్ ఎన్నికలపై హస్తం, అధిష్టానం ఫోకస్ అంటండి. ఎన్డీఏ ఎత్తులతో ఆత్మరక్షణలో కాంగ్రెస్, అధికారం కాపాడుకునేలాగా చర్యలు అంటండి. కాంగ్రెస్ పార్టీని వెంటాడుతున్న కష్టకాలం, కర్ణాటకలో పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం అంటండి. ఇక పోటెత్తుతున్న గోదావరి, ధవళేశ్వరం వద్ద 100 అడుగులు దాటిన వరద, మొత్తం 175 గేట్లు అరడుగు ఎత్తి 2.70 లక్షల క్యూసెక్ నీటిని నదిలోకి వదిలేశారంటండి. ఇక లంకలో భయం భయం, ఉడిముడి వద్ద తెగిపోయిన తాత్కాలిక గట్టు అంటండి. కొన్ని చోట్ల పునర్వాస కేంద్రాలు. ఇంకోసారి ఈనాడులో చూద్దామండి. ఎల్ఐసిలో స్వల్ప వాటా విక్రయించనున్న ప్రభుత్వం. ఇక టీసీఎస్ లాభం 12,760 కోట్లు అంటండి. ఇక చైనా మార్కెట్లోకి డక్కన్ రైస్. ఆసియాలో 10 అగ్రగామి టెక్ నగరాల్లో హైదరాబాద్ అంటండి. ఫిన్టెక్ వైజ్ కేంద్రం హైదరాబాద్లో అంటండి. జీవితకాల బ్యాటరీ వారెంట్తో టాటా నెక్సాన్ కర్వ్ ఈవీ అంటండి. ఇక హెచ్యుఎల్ సీఈఓ ఎండీగా ప్రియా నాయర్ అంటండి. వాణిజ్య చర్చల కోసం మళ్లీ అమెరికాకు మన బృందం. ఇక ఎల్పిజి సంస్థలకు 35,000 కోట్ల పరిహారం అంటండి. జూన్లో పసిడి ఈటీఎఫ్ల్లోకి 2,000 కోట్లు అంటండి. ఈఎస్ఆర్ జిఎంఆర్ లాజిస్టిక్స్ పార్క్లో జిఎంఆర్ గ్రూప్ చేతికి 100% వాటా. యూఏఈలోనూ యూపీఐ సేవలంటండి. ఇక క్యాన్సర్ ఔషధం అభివృద్ధికి గ్లెన్మార్క్ ఫార్మా అబివి ఒప్పందం చేసుకున్నాయంటండి. అనిల్ అంబానీకి ఊరట లభించిందంటండి. ఇక రెండో రోజు అమ్మకాల ఒత్తిడి. శాంసంగ్ ట్రైఫోల్డ్ ఫోన్ ఈ ఏడాది చివరికల్లా ఆవిష్కారం అంటండి. ఢిల్లీలో 10 నిమిషాల డెలివరీ ప్రారంభించనున్న అమెజాన్. ఇంకోసారి నోటిఫికేషన్ చూద్దామండి. Visakhapatnam cooperative bank limited clerical trainee పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య 45. దరఖాస్తు ఫీజు 100 రూపాయలు. ఆన్లైన్లో దరఖాస్తుల చివరి తేదీ 16 జూలై అండి. ఇక ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వివిధ విభాగాల్లో సైంటిస్ట్, ఇంజనీర్ పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య 39. ఆన్లైన్లో దరఖాస్తు చివరి తేదీ 14 జూలై అండి. ఇక Balmer Lawrie and company limited వివిధ విభాగాల్లో సూపర్వైజరీ ట్రైనీ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టుల సంఖ్య 32. ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ చివరి తేదీ 22 జూలై అండి. ఎన్సీసీబీఎంలో 13 ప్రాజెక్ట్ అసోసియేట్ ఉద్యోగాలు ఉన్నాయంటండి. డిగ్రీ, పీజీ ఉత్తీర్ణత పాటు ఉద్యోగ అనుభవం ఉన్నవారు అర్హులు. ఇక ఎన్ఆర్ఎస్సిలో హైదరాబాద్లో 34 ఉద్యోగాలు అంటండి. ఎంఈ, ఎంటెక్, బీఈ, బీటెక్ ఉత్తీర్ణులు అర్హులు. ఎఫ్డిడిఐలో 18 ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టులు ఉన్నాయంటండి. ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణత పాటు ఉద్యోగ అనుభవం ఉన్నవారు అర్హులు అంటండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి ఈ రోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసినందుకు thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్ ఏమైనా లోపాలుంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.